నేడు ఢిల్లీకి సీఎం చంద్రబాబు, రేపు ప్రధాని మోడీని కలిసే అవకాశం. నేడు చంద్రబాబుతో టాటా గ్రూప్ చైర్మన్ భేటీ, పెట్టుబడులే లక్ష్యంగా పారిశ్రామికవేత్తల సమావేశం. ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. నేడు ఫాక్స్కాన్, యాపిల్ కంపెనీ ప్రతినిధులతో భేటీ. నేడు తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ నిరసనలు. మహిళల ఉచిత బస్సు ప్రయాణంపై కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపణ. కేటీఆర్ వ్యాఖ్యలపై మహిళా కమిషన్ విచారణకు ఆదేశం. విచారణ ప్రారంభించినట్టు ఎక్స్లో మహిళా commission post. Skill varsity board of governance chairman గా ఆనంద్ మహీంద్రా ఉత్తర్వులు జారీ చేసిన తెలంగాణ ప్రభుత్వం. నేడు హిందూపురంలో బాలకృష్ణ పర్యటన. 2 అన్నా క్యాంటీన్లను ప్రారంభించనున్న ఎమ్మెల్యే. పంచాయతీకి విరాళంగా మొదటి నెల జీతం దాతృత్వాన్ని చాటుకున్న మడకశిర ఎమ్మెల్యే. ఆడుదాం ఆంధ్ర పోటీలపై విచారణ. మాజీ మంత్రులు రోజా, ధర్మానపై సిఐడి విచారణకు ఆదేశం. త్వరలో స్టేషన్ గన్పూర్కు ఉప ఎన్నిక, రాజయ్య గెలుపు ఖాయమన్న కేటీఆర్. తెలంగాణకు మరో 2 రోజులు వర్ష సూచన. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం. తుంగభద్ర డ్యాంపై గేటు అమెరికాలో అంతరాయం. తాత్కాలిక ఎలిమెంట్ను అమర్చే పనిలో అడ్డంకులు. శ్రీశైలం ప్రాజెక్టుకు కొనసాగుతున్న వరద ప్రవాహం. జల విద్యుత్ కేంద్రాల్లో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి. సుంకేసుల జలాశయంకు భారీగా వరద ఉధృతి. సుంకేసుల ప్రాజెక్టు 23 గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల. షార్ నుంచి SSLV D3 rocket ప్రయోగం. EOS 8 satellite ప్రయోగం విజయవంతం. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. 31 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్న భక్తులు. కోల్కతాలో హైటెన్షన్ వాతావరణం. జూడా అత్యాచార ఘటనపై ఆగని ఆందోళనలు. అమెరికా అధ్యక్ష పోరులో కమలా హ్యారిస్ దే పై చేయి. పోల్ ఆఫ్ the pole సర్వేలో వెల్లడి.